హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయడం ఎందుకు, వ్లాగ్ అయితే వెళ్ళిపోదామా. సో ఈ వ్లాగ్ ఎప్పటిది అంటే ఉగాది పండుగ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకునే అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో పండుగ ఒకరోజు ముందే బయటికి వెళ్ళాను, అంటే పువ్వులు మామిడాకులు తీసుకుందాం అనేసి. మాకు దగ్గరలో మోతీనగర్లో ఇవన్నీ దొరుకుతాయంటే మా ఆయన తీసుకెళ్ళాడు అన్నట్టు. పండుగ రోజు మార్నింగ్ వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఒకరోజు ముందు నైట్ వెళ్ళి ఇవన్నీ తీసుకొని వచ్చిన. నిజంగా ఫెస్టివల్ అని కావచ్చు, మస్తు కాస్ట్ చెప్తున్నారు. ఒక్క మూర మల్లెపూలు 15 16 చెప్పారు. ఇంకా బంతిపూలు అంటారా, ఇంకా నాకు కుచ్చుకోవడానికి పిల్లలు టైం ఇయ్యరు, అది కాక వాళ్ళు కూర్చొనియ్యరు దండ. అట్లా అని నేను ఒక 3 మూరలు అలా తీసుకున్నాను. ఒక్క మూర వచ్చేసరికి 30 రూపీస్ అలా చెప్పారు. 20 రూపీస్కి ఇయ్యమంటే అస్సలు ఇయ్యలేదు. ఇంకా పక్కనే మామిడాకులు, వేపాకు పూత, ఇంకా మామిడికాయలు ఉంటే అవి కూడా తీసుకున్నాను. నాకేంటి అంటే ఇక పువ్వులు ఇవన్నీ ఒక దగ్గరే ఉన్నాయి కదా అనేసి ఒక దగ్గర ఆగి తీసుకున్నాను. కానీ కొంచెం ముందుకెళ్తే ఒక మార్కెట్ లాగా జరుగుతుందంట, అక్కడ అన్నీ ఉన్నాయి పూజ సామాన్తో సహా. అయ్యో నేనే ఇక్కడ ముందు తీసుకున్నాను, ఇక్కడ కాస్ట్ ఎక్కువ చెప్పారే అనుకున్నా. మా ఆయన అన్నారు, అందుకే నేను ముందు తీసుకుందామంటే ఇంక అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా నువ్వే ఆగి తీసుకున్నావు అంటే నాకు చెప్పొచ్చు కదా మార్కెట్ లాగా ఉంటుంది అక్కడ అన్నీ ఉంటాయి అనేసి, ఉండవేమో దొరకవేమో అనేసి నేను ఇక్కడ తీసుకున్నా అనేసి అనుకుంటూ ఇంటికి వచ్చేసిన. ఇంకా తీసుకున్నాక ఏం చేయలేం కదా, ఇంకా సైలెంట్గా వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఫెస్టివల్ కదా, కొంచెం తొందరగా లేసాము. తొందరగా లేచి ఇంకా ఇల్లంతా ఊడ్చి నైటే అంతా పని చేసి పెట్టుకున్నాను, మార్నింగ్ ఏం ఉండద్దు అనేసి. ఇంకా పూజ చేసుకోవడానికి లేట్ అవుతుంది మళ్ళీ పని ఉంటా అనేసి ఇంకా నైటే గిన్నెలన్నీ కడిగి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ తొందరగా పూజ చేసుకోవచ్చు అనేసి ఇల్లు ఊడ్చి తూడ్చి మళ్ళీ ఇంకా బయట అంతా కడుక్కొని గడప కడిగి ముగ్గులు పెట్టి ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేశాను. ముగ్గు వేసిన తర్వాత ఇంకా నేను స్నానం, అమ్మ తల్లి స్నానం చేయించినాక నేను స్నానం చేసి ఇంకా మామూలుగా ఈ ఫొటోస్ అన్నీ అయితే మంచిగా కడుక్కుంటున్నాను. అంటే ఒక 2 డేస్ బ్యాకే నేను మంచిగా ఫొటోస్ అన్నీ కడిగాను. కాకపోతే ఇంకా ఉగాది కదా, ఇంకా మళ్ళీ పాత అలా ఉంచొద్దు అనేసి ఇవైతే మళ్ళీ క్లీన్ చేశాను ఫొటోస్. అంటే వాటర్ పెట్టి కడగద్దు, ఒక క్లాత్తో తుడవాలి. ఎందుకంటే లోపలికి వాటర్ వెళ్ళాయి అనుకోండి అది అంతా ఉబ్బిపోతుంది, పేపర్స్ ఖరాబ్ అయిపోతాయి. సో ఇంకా అవన్నీ తూడ్చి ఫొటోస్కి అన్ని బుట్ట అయితే పెట్టుకుంటున్నాను. కింద పేపర్ వేసాను, మళ్ళీ కింద పెట్టాను ఏంటి అని మళ్ళీ అడుగుతారేమో, సో కింద పెట్టలేదు, న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాను. ఇంకా అంతలోపు మా కన్నయ్య లేసేసాడు. ఇంకా మా కన్నయ్యకైతే ఇంకా మా హస్బెండ్ స్నానం చేయించి తను స్నానం చేశాడు. మా హస్బెండ్ స్నానం చేసిన తర్వాత మామూలుగా బయట గుమ్మానికి అంటే దర్వాజాకి మామిడాకులు ఇంకా పూలు అయితే కట్టేశాడు. నేను ఆ ఫోటో వీడియో తీసుకోలేదు, తీసుకుందాం అనుకున్నా ఇంకా ఆ రోజు బిజీగా ఉండి మర్చిపోయినా. కానీ బాగుండే మామిడాకులు అండ్ బంతిపూలతోని కొంచెం కలకలాడుతుండే. సో మంచిగా అనిపించింది. ఎప్పుడు అంటే ఈవినింగ్ గుర్తుకొచ్చింది, అయ్యో వీడియో తీసుకుంటే బాగుండు అనేసి. అప్పటికే పువ్వులన్నీ ఆరిపోయినాయి, ఇంక ఇప్పుడు ఎందుకులే అన్నట్టు ఇంకా తీసుకోలేదు.
ఏంటక్క పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నారా అని అనుకుంటారేమో. సో మా అమ్మ డ్యూటీ చేస్తుంది, ఇంటి దగ్గర ఉండదు. ఆ రోజు ఇంకా అమ్మ వాళ్ళ హాస్పిటల్లో NABH అంట. సో ఇంకా అమ్మ ఇంటి దగ్గర ఉండదులే, ఇంకా నేను వెళ్ళి ఏం చేస్తా అనేసి రానులే అమ్మ నేను ఇక్కడే ఉంటాను చెప్పిన. రమ్మని చెప్పారు, కాకపోతే ఇంకా నాకే వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఇంటి దగ్గర అందరు ఉంటేనే పండుగలాగా అనిపిస్తుంది, ఇంకెవ్వరు లేకుంటే నేను ఒక్కదాన్ని వెళ్ళి ఏం చేస్తా అనేసి వెళ్ళబుద్ధి కాలేదు. ఇంకా నేను వెళ్ళను, ఇక్కడే పండుగ చేసుకుందామంటే మా హస్బెండ్ ఇంకా దేవుని ఫొటోస్ అన్నీ కడిగి బొట్టు పెట్టి, ఇంకా దానికంటే ముందే మామూలుగా ఈ దీపంతరాలు గిట్ట అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత పైన ఫొటోస్ పెట్టే సెల్ఫ్ కూడా క్లీన్ చేశాను, దాన్ని కూడా బొట్టు పెట్టి పేపర్ వేసిన తర్వాత ఇంకా ఫొటోస్ అయితే పెట్టుకున్నాను. పెట్టి పువ్వులు అవన్నీ పెట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి కొబ్బరికాయలు అవి తీసుకొని వచ్చేసిండు. ఇంకా దేవునికి నైవేద్యంగా ఏం చేయలేదు, మామూలుగా ఆ రోజు ఇంకా పూజ చేసిన తర్వాత ఉగాది పచ్చడి నైవేద్యంగా పెట్టాను. ఇంకా బచ్చాలు అంటారా, సో ఇంకా ఈవినింగ్ చేశాను. నాకు ఇంకా మధ్యాహ్నమే పిల్లలకి తినిపించడం అలా సరిపోయింది, మార్నింగ్ చేయలేదు బచ్చాలు. సో ఉగాది పచ్చడి ఎలా చేశాను అనేది చూపిస్తాను మీకు ఈ వీడియోలో. సో ఉగాది పచ్చడి అంటేనే షడ్ రుచులు అంటే 6 రుచులు ఉంటాయి కదా. సో మా సైడ్ అయితే ఉగాది పచ్చడి చేస్తారు ఉగాది రోజు కంపల్సరీ. సో అత్తమ్మ వాళ్ళ సైడ్ ఆ పచ్చడి తెలియదు, మామూలుగా బచ్చాలు అలాంటివి చేసుకుంటారు కానీ ఉగాది పచ్చడి అయితే తెలియదు, మా సైడ్ అయితే చేస్తారు. సో ఇంకా నేనైతే ఉగాది పచ్చడి చేద్దామనేసి అన్నీ కట్ చేసి పెట్టుకుంటూనే విజయాన్ని వచ్చిండు. సో విజయాన్న ఇంకా వస్తూ వస్తూ పిల్లలకైతే అన్నీ తీసుకొని వస్తాడు. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అన్నకి ల్యాప్టాప్లు తీసుకుందాం అనేసి అయితే హైదరాబాద్ వచ్చాడంట. పండుగ రోజు మార్నింగే వచ్చిండు. ఎప్పుడైనా చెప్తాను కానీ మీకు చూపించట్లేదు కదా. సో ఈసారి ఎప్పుడైనా వస్తే చూపిస్తాను. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి హైదరాబాద్ వస్తూ ఉంటాడు. సో అప్పుడు ఈసారి ఏదైనా వీడియో తీసుకుంటాను. ఈసారి తీసుకుందాం అనుకున్నా కానీ ఏమనుకుంటాడో అన్న వీడియో తీస్తా అనేసి భయపడి తీయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే వస్తే తీస్తాను. సో ఇంకా అమ్ముతల్ని విజయాన్నకి ఇచ్చేసి నేనైతే ఉగాది పచ్చడి అయితే చేసేసాను. ఉగాది పచ్చడి కంటే షడ్ రుచులు ఉండాలి కదా, 6. సో వగరు కోసం అయితే మామిడికాయ, చేదు కోసం వేపాకు పూత, అండ్ ఇంకా కారం కోసం మామూలుగా మిరియాలు వేసుకుంటారు, మిరియాలు లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. ఇంకా తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు గుజ్జు అండ్ ఇంకా ఉప్పు. సో ఇవన్నీ వేసుకోవాలి. సో
ఉగాది పచ్చడి చేసి ఇంకా దేవునికి నైవేద్యంగా అయితే పెట్టి ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా చాలా లేట్ అయిపోయింది, 11 అలా అవుతుంది. పిల్లలు ఏం తినలేదు అనేసి ఉప్మా అయితే చేసి తినిపెట్టేశాను. ఇంకా వాళ్ళకి తినిపించేసరికి 12 అలా అయ్యింది. ఇంకా అప్పుడు ఇంకా విజయాన్ని వచ్చింది కదా, ఇంకా వాళ్ళ కోసం వంట చేయాలనేసి ఇంకా వాళ్ళకైతే వంట చేశాను. ఇంకా బచ్చాలు చేసేసరికి 3-4 అలా అయ్యింది. ఎందుకంటే టైం దొరకలేదు. పిల్లలకి తినిపిస్తేనే వాళ్ళు కొద్దిసేపు ఆడుకుంటారు, నేను ఫ్రీగా పనులు చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి తినిపించకుండా నేను ఇంట్లో పని చేశాను అనుకోండి, ఇద్దరు ఏడుస్తూ చిరాకు చేస్తుంటారు. సో ఫస్ట్ అయితే వాళ్ళకి తినిపించి వాళ్ళని కొంచెం నిమ్మలంగా చేసిన తర్వాత ఇంట్లో పని చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ 3కి 4కి అట్లా ఇంకా పిండి కలిపి పెట్టి ఆ తర్వాత ఇంకా పప్పు కూడా కుక్కర్ పెట్టి బచ్చాలు అయితే చేశాను. సో నాకైతే ఇలా నచ్చితే, పెద్దగా అయితే రావు. అది కూడా మైదా పిండితోనే ఇష్టం నాకు, గోధుమ పిండితో అంత ఇష్టం అనిపించవు.
సో ఇంకా బచ్చాలు అయితే చేశాను, నా స్టైల్లో నాకు నచ్చినట్టు చేశాను. కొన్ని బచ్చాలు చేశాను, కొన్ని బూరెలు చేశాను. నేను చేసిన దాంట్లో కొన్ని అమ్మ వాళ్ళకి పంపించాను, కొన్ని విజయన్నకు కూడా పంపించిన. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో ఎప్పుడు మాకే తెస్తాడు కదా, నేను కూడా పంపించాలనేసి అన్నకు కొన్ని బాక్స్లో పెట్టి పంపించాను. సో ఇంకా బచ్చాలు ఇవన్నీ ఎలా చేయాలని వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనేసి ఇంకా నేను వీడియో ట్రైపాడ్ అవి సెట్ చేసుకోలేదు, ఇంకా నార్మల్గా చేసేసాను. ఇంకా ట్రైపాడ్ పెట్టి సెట్ చేసుకోవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, నేను చేయాలంటే లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను వీడియో షూట్ చేసుకోకుండా నార్మల్గా చేసి ఎక్కడి వాళ్ళకి అక్కడ పంపించేసి కొన్ని మిగిలితే మీకు వీడియోలో చూపిస్తాను. చాలానే చేశాను, చెప్పాను కదా, కొన్ని అన్నకి కొన్ని అమ్మ వాళ్ళకి పంపించాను అనేసి. ఇంకా ఆ తర్వాత మిగిలిన మేము తిన్నాము. నేనేంటి అంటే ఫస్ట్ టైం చేశాను ఈ బూరెలు, కానీ టేస్ట్ బాగా వచ్చినాయి. నాకు బచ్చాల కంటే బూరెలే మంచిగా అనిపించినాయి టేస్టీగా. సో మా ఉగాది పండుగ అయితే సింపుల్గా ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.